హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే గంగ అనుకుంటాడు మనసులో, అమ్మ లాంటి అత్త ఉన్న ఇంటికి నా చెల్లెలు కోడలుగా వెళ్తుంది. ఇక అమ్మ లేని శివపార్వతి ఏమో పాపం ఇష్టం లేని పెళ్లి చేసుకోబోతుంది. నా చెల్లి పెళ్ళి అవ్వడం కోసం శివపార్వతి పెళ్ళి ఎలాగైనా కూడా జరిగేలాగా చూస్తున్నాను అని చెప్పి మనసులో కొంచెం బాధపడుతూ ఉంటాడు గంగ. ఇక ఇటు పక్కన పూజ చేస్తూ ఉంటారు కదా, అంటే శివ పక్కన కాబోయేవాడు కలిసి పూజ చేస్తూ ఉంటారు. ఇటు పక్క ఏమో ఎదురుగా దేవా అలాగే శ్రీవల్లి పూజ చేస్తూ ఉంటారన్నమాట. అక్షంతలు వేస్తూ ఉంటే ఇక కావాలని శ్రీవల్లి చేయి టచ్ చేస్తూ ఉంటాడనమాట 2-3 సార్లుగా. ఇక వాళ్ళ అన్నయ్య అక్కడే ఉండేసరికి గంగ ఇక శ్రీవల్లి నవ్వుమొహం పెడుతుంది, కానీ చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. మరోపక్క శివని చేసుకోబోయే అబ్బాయి ఉంటాడు కదా, వాళ్ళ తల్లిదండ్రులు ఇక నెక్లెస్ తీసుకొస్తారనమాట శివకిద్దామని చెప్పి. అమ్మాయి కోసం మేము నెక్లెస్ తీసుకొచ్చాం చూడండి ఎలా ఉందో అని చెప్పి, రే అమ్మాయి మెడలో వెయ్యరా అని చెప్పి ఇక అబ్బాయికి ఇచ్చి ఆ నెక్లెస్ ఏమో ఇక శివపార్వతి మెడలో వేపిస్తారనమాట. మరోపక్క బంగారం షాప్కి ఏదైనా చైన్ కొందాము అల్లుడికి, కాబోయే అల్లుడికి అని చెప్పి మల్లన్న మల్లికార్జున్ వస్తాడనమాట బంగారం షాప్కి. ఏయ్ ఏం చేస్తున్నావు అని చెప్పి జ్యువెలరీ షాప్ అతను అంటూ ఉంటే, ఏయ్ నేనేమన్నా దొంగతనంలా కనిపిస్తున్నానా, నేను మంచోళ్ళ మారిపోయాను అనగానే, అవునా ఏం కావాలి ఏం కొనాలి అని చెప్పి అతను అడుగుతూ ఉంటే అప్పుడు మల్లన్న ఇలా చెప్తూ ఉంటాడు, నా కూతురు చేసుకోబోయే అతను పెద్ద పోలీస్ ఆఫీసర్, అయితే ఒక చైన్ కొందాం అనుకుంటున్నాను, చైన్ ఎంతలో వస్తుంది అనగానే ఒక 90,000 కావాలి అని చెప్పి అతను అంటాడు. 90,000 కాదు కానీ 25,000 ఏం రాదా అనగానే, అంతలో ఏం రాదు సార్ అని చెప్పి బంగారం షాప్ కొట్టు అతను చెప్తూ ఉంటాడు. అవునా సరేలే అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే ఈ లోపల దొంగ ఉంగరం అమ్మడానికి వస్తాడనమాట. ఇక మల్లన్న మాటలు విని, సార్ నా దగ్గర 50,000 విలువ గల ఒక ఉంగరం ఉంది, మీకు 25,000 నాకు ఇస్తే సరిపోతుంది అని చెప్పి అనగానే, అవునా ఒకసారి చూపించు అని చెప్పి అంటాడనమాట మల్లన్న. ఇక ఉంగరం చూపించగానే మల్లన్నకి గుర్తొస్తూ ఉంటుంది, ఇంతకుముందు నా భార్యకి నేనే కదా ఈ ఉంగరం కొన్నాను, కష్టపడి కొనిచ్చాను, వీడు దొంగతనం చేసినట్టున్నాడు అని. రేయ్ ఈ ఉంగరం నిజంగా నువ్వు దొంగతనం చేసావు కదా, నిజం చెప్పు అనగానే, లేదు సార్ నేనేం దొంగతనం చేయలేదు అనగానే, రేయ్ నాకు అర్థమైపోయింది, ఇది నా భార్యకి నేను కొనిచ్చిన ఉంగరం, ఆ మాత్రం నేను కనిపెట్టలేదు అనుకుంటున్నావా? ఉంగరం తీసావంటే ఖచ్చితంగా ఆ రోజు 10 లక్షల డబ్బు కూడా నువ్వే తీసుంటావు, నువ్వే దొంగతనం చేస్తుంటావు అని చెప్పి అనగానే ఇక అతను దొంగ భయపడి అక్కడి నుంచి పారిపోతాడు. ఇక దొంగ వెనకాలే కొంత దూరం పరిగెడుతూ ఉంటాడనమాట. ఇక కొబ్బరి బొండల బండి దగ్గర కత్తి పెట్ట చూస్తాడనమాట. ఇక కత్తి పట్టుకొని మల్లన్న ఆ దొంగ వెనకాల పరిగెడుతూ ఇక గొంతు దగ్గర పెడతాడు. నిజం చెప్తావా లేదా, లేదంటే చంపి పడేస్తాను, చెప్పు ఎందుకు చేసావు అనగానే, సార్ సార్ నేను కావాలని చేయలేదు సార్, నాతో ఆ దేవ సార్ చేయించారు, ఆ రోజు మొత్తం డబ్బులు తీయమన్నారు, ఈ ఉంగరం కూడా తీయమన్నారు అని చెప్పి అనగానే ఇక డబ్బులు నేను మొత్తం ఆయనకి ఇచ్చేసాను, ఇక ఆడపిల్ల పెళ్ళికి సంబంధించిన డబ్బు కాబట్టి మొత్తం అంతా నేనే తీసుకుంటే పాపం తగులుతుంది, నువ్వు కొంత తీసుకో అని చెప్పి నాకు కూడా ఇచ్చారు, ఆ విధంగా రోజు దేవాసార్ చెప్పడం వల్లే చేశాను అని చెప్పి ఇక అతను తప్పించేసుకుంటాడనమాట. రే దేవా ఇదంతా నువ్వే చేసావా, అసలు నీలాంటి రాక్షసుడు ఇంటికి నా కూతురు కోడలుగా రావడం నాకేమాత్రం ఇష్టం లేదు, ఇప్పుడే ఈ పెళ్ళిని ఆపేస్తాను, అసలు మంచి సంబంధం వచ్చింది, నా కూతురు చక్కగా ఉండేది ఆ ఇంట్లో.
నువ్వే చెడగొట్టి ఇదంతా నువ్వే చేసావని నాకు అర్థమైపోయింది. రేయ్ దేవరాజ్, నీ దగ్గరికి వస్తున్నారా అని చెప్పి కోపంగా దేవ వాళ్ళ ఇంటికి బయలుదేరతాడనమాట మల్లన్న. మరోపక్క ఆ దొంగ పారిపోతారు కదా, ఇక పారిపోయిన వెంటనే దేవా సార్కి ఇన్ఫార్మ్ చేయాలి అని చెప్పి ఫోన్ చేస్తాడనమాట దేవరాజ్కి. ఇక దేవరాజు పూజలో ఉంటాడు కదా, ఫోన్ లిఫ్ట్ చేస్తాడనమాట. చెప్పరా అనగానే, సార్ నేను ఆ మల్లన్నకి దొరికిపోయాను, అయితే నిజం చెప్పాల్సి వచ్చింది, భయపడి ఆ 10 లక్షల దొంగతనం మీరే చేయించారని చెప్పి నేను మొత్తం చెప్పేశాను. ఉంగరం కూడా ఇక నేను అమ్మడానికి వెళ్తే ఈ రకంగా దొరికిపోయాను సార్ అని చెప్పి జరిగిందంతా మొత్తం చెప్తాడనమాట. నేనైతే పారిపోతున్నాను, మీరు జాగ్రత్త సార్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక కంగారు పుడుతుందనమాట ఇటు పక్కన ఉన్న దేవాకి. ఇప్పుడు ఏం చేయాలి, ఇక మామయ్య కనుక ఇంటికి వచ్చాడంటే ఇక అస్సలు ఈ పెళ్ళి జరగనీడు, శ్రీవల్ల నాకు దక్కనట్టే. ఇక ఇటు పక్క గంగ అయితే ఇక చెప్పనే అవసరం లేదు, ఏమైనా చేస్తాడు అని చెప్పి ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి ఇక ఆ పూజలో నుంచి లేచి నించుంటాడు. చాముండేశ్వరి ఏంట్రా లేచావు, పూజ చేయి అనగానే, అది నానమ్మ నాకు నా పై ఆఫీసర్ వస్తున్నారు, నేను అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు చాముండేశ్వరి అంటే నా మనోడు పెద్ద పోలీస్ ఆఫీసర్ కదా, వాళ్ళకి 24 గంటలు పనే ఉంటుంది, బిజీగానే ఉంటాడు అని చెప్పి ముందు మీరు కానివ్వండి పూజ అని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఇటుపక్క దేవరాజు వెళ్తాడనమాట రూమ్లోకి వెళ్ళి. ఇక కంగారు పడుతూ ఉంటాడు, ఏం చేయాలి, ఎలా ఆపాలి, ఏదో ఒక కేసులో వీడిని ఇరికిచ్చేయాల్సిందే మామయ్యని, లేదంటే నా గురించి మొత్తం అంతా చెప్పేస్తారు, ఇక నా క్యారెక్టర్ అందరికీ అర్థమైపోతుంది అని చెప్పి ఇక గబగబా పోలీస్ డ్రెస్ వేసుకుంటాడనమాట. ఈ లోపల ఎదురుగా అక్కడ వచ్చి నించుంటుందనమాట శివ. ఇక శివని చూడంగానే ఏంటి శివ పూజ చేయకుండా ఇటు వచ్చావు అని చెప్పి అడుగుతాడనమాట దేవా. అది అన్నయ్య, నాకు ఈ చెల్లికి ఇష్టం లేని పని నువ్వేది చేయవు కదన్నయ్య, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఇప్పుడు చూస్తే నిశ్చితార్థం కూడా అయిపోయింది, ఈ పసుపు దంచడం కార్యక్రమం కూడా మొదలైపోయింది కదా, ఇంకా ఇలాగే చూస్తూ వదిలేస్తే పెళ్ళి కూడా అయిపోతుంది అన్నయ్య, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నీలాగే బాగా చదివి ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి నీలాగే గొప్ప ఆఫీసర్ అవ్వాలని నా కోరిక, నా కలలన్నీ వేరే అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య ఈ పెళ్ళి ఆపేసి అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య అని చెప్పి ఇక ఊపిరి ఆడకుండా అడుగుతూనే ఉంటే ఇక దేవ టెన్షన్లో ఉంటాడు కదా, ఇక కోపంతో చంప మీద కొడతాడు. ఇక శివ షాక్ అవుతుంది. ఇక సారీ సారీ సారీ, నేను ఏదో కంగారులో ఉన్నాను, చాలా టెన్షన్లో ఉన్నాను, వచ్చాక తర్వాత మాట్లాడతాను నీతో కూల్గా, ఇప్పుడు కాదు అని చెప్పి ఇక అక్కడి నుంచి దేవ బయటకు వచ్చేస్తాడనమాట ఇంట్లో నుంచి. మరోపక్క పంతులు గారు ఇదేంటమ్మా అటు చూస్తే అబ్బాయి ఏమో పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని వెళ్ళాడు, ఇటు చూస్తే అమ్మాయి కూడా పని ఉందని చెప్పి పక్కకి వెళ్ళింది, ఇక వాళ్ళు వస్తారా రారా, లేదంటే ముడుపులు కట్టేస్తాను అని చెప్పి అనగానే శివని పిలువు అని చెప్పి ఇక చాముండేశ్వరి అన్నంతోని తిరుపతమ్మ శివ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఈ లోపల శివ రూమ్లో నుంచి వస్తుందన్నమాట. ఇక వచ్చి కూర్చుంటుంది. ఆ తర్వాత ఇక ముడుపులో మీకు దక్షిణ వేస్తే ఇక ముడుపు కట్టేస్తాను అని చెప్పి పంతులు గారు అంటారనమాట. ఇక శివ వాళ్ళ నాన్న వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు శివ వాళ్ళ నాన్న ఇక డబ్బులు తీస్తూ ఉంటే చిల్లర కాదు వేసేది, పంతులు గారికి కట్టలు వేయాలి అని చెప్పి అంటాడనమాట దేవరాజు వాళ్ళ నాన్న. ఇక కట్టలు డబ్బులు వేస్తాడనమాట అందులో. ఆ తర్వాత నువ్వు కూడా మీ నాన్నగారికి చెప్పమ్మా డబ్బులు వేయమని అని చెప్పి శ్రీవల్లికి చెప్తారనమాట పంతులు గారు. అప్పుడు చాముండేశ్వరి కావాలని చెప్పి పరువు తీయాలని చెప్పి వాళ్ళ నాన్న ఇక్కడెక్కడ ఉంటాడు, ఏ సారా కొట్టు దగ్గర తాక్కుంటూ కూర్చుని ఉంటాడు అని చెప్పి అనగానే ఇక అప్పుడు గంగ కోపం వచ్చి ఏంటి ఏంటి మా నాన్న తాగనని చెప్పి శ్రీవల్లి పెళ్ళేదాకా తాగనని చెప్పి మాట ఇచ్చాడు, మాట అంటే మాటే మా నాన్న అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట.
ఆ తర్వాత ఇక తను దగ్గర ఉన్న డబ్బులు వేస్తాడనమాట. చిల్లర వేస్తున్నావేంటి, మా దగ్గర ఉన్న డబ్బులు సర్దమంటావా అని చెప్పి చాముండేశ్వరి వాళ్ళు అంటూ ఉంటే ఇకప్పుడు గంగా అంటాడు, మా దగ్గర చిల్లర డబ్బులే ఉండొచ్చు కానీ మీలాగా చిల్లర మనస్తత్వం అయితే కాదు అని చెప్పి ఇక డబ్బులు అక్కడ పెడతాడనమాట. మరోపక్క శివ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటిది, పెళ్ళి ఆగుతుందా లేదా, పెళ్ళి ఆగకపోతే నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి, నా కలలేంటి, నేను పోలీస్ ఆఫీసర్ అవ్వగలుగుతానా లేదా, నా జీవితం ఎటు నుంచి ఎటు పోతుందో ఏమో అని చెప్పి చాలా కంగారు పడుతూ ఉంటుంది. మరోపక్క గంగ వాళ్ళ చెల్లెలు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అంటే అక్కడ కుముద, అమృతవల్లి అలాగే నాగవల్లి మాట్లాడుకుంటూ ఉంటారు. పాపం శివ వాళ్ళ అక్క కూడా ఇలాగే పెళ్ళి ఇష్టం లేకుండా ఇక ఆఖరికి తను చనిపోయింది. ఇప్పుడు మరి పాపం శివ పరిస్థితి ఏమవుతుందో ఏంటో, తన జీవితం ఏమవుతుందో చూడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే శివ పెళ్ళి జరగదా అని చెప్పి కుముద అంటూ ఉంటే మెల్లగా మాట్లాడవే అని చెప్పి మిగతా చెల్లెలు అంటూ ఉంటారు. మరోపక్క శివ ఆలోచిస్తూ ఉంటుంది, అన్న ఎందుకు అంత టెన్షన్లో ఉన్నాడు, సడన్గా నన్ను ఎందుకు కొట్టాడు, ఏమై ఉంటుందో ఏంటో అని చెప్పి ఆలోచిస్తూనే ఉంటుంది. మరోపక్క పోలీస్ స్టేషన్కి బయలుదేరతాడనమాట. ఇంట్లో నుంచి బయటకు వస్తాడనమాట దేవరాజ్. ఇంట్లో నుంచి బయటకు వచ్చి జీప్ స్టార్ట్ చేస్తూ, రేయ్ మీరు కూడా రండిరా అని చెప్పి ఇంటి బయట ఉన్న రౌడీల్ని పిలుస్తాడనమాట. అన్న పిలుస్తున్నాడు, పద వెళ్దాము అని చెప్పి ఇక ఇద్దరు రౌడీలు కూడా వచ్చి ఇక జీప్ ఎక్కుతారనమాట. ఇక జీప్ ఎక్కిన తర్వాత దేవరాజ్ అనుకుంటాడు, ఏదో ఒక కేసులో ఇక ఆ మల్లని ఇరికిచ్చేసేయాలి, లేదంటే నా గురించి నిజం చెప్పేస్తాడు, నా క్యారెక్టర్ అంతా బయటపడిపోతుంది, ఏదో రకంగా తప్పించుకోవాలి, లేదంటే నేను శ్రీవల్లిని ఎప్పుడు కూడా అందుకోలేను, నా పెళ్లి జరగాలంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మల్లన్న నోట్లో నుంచి నిజం బయటికి ఎవ్వరికి కూడా తెలియకూడదు ఎప్పటికీ అని చెప్పి ఇక బయలుదేరతాడనమాట జీప్లో పోలీస్ స్టేషన్కి.